అందరికీ నమస్కారం. నేను మీ చెన్నకేశవులు. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి కారణం, ఇటీవల నెల్లూరులోని ప్రైవేట్ హాస్పిటల్లో హార్ట్ ప్రాబ్లంతో పోతే స్టెంట్ల వ్యాపారం అనేది ఏ విధంగా చేశారనేది మనందరికీ తెలిసిన విషయమే. ఆ స్టెంట్స్ వేసే క్రమంలో ఆ వ్యక్తి ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది. అలాంటి పరిస్థితే నేను కూడా ఎదుర్కొన్నాను. మేము ఎదుర్కొన్నటువంటి ఇలాంటి గడ్డు పరిస్థితులు మరొకరు కూడా ఎదురు కాకూడదు, వారు ఆ విధంగా మోసపోకూడదు అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. నా విషయంలో కూడా నేను హార్ట్ చేతుల మంటతో నేను తిరుపతిలోని ప్రైవేట్ హాస్పిటల్కి పోవడం జరిగింది. ఇవన్నీ గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అయితే నేను అక్టోబర్ 13వ తేదీన మధ్యాహ్నం 2:30 సమయంలో హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఛాతీలో మంట విపరీతంగా వస్తుందని నేను సాయంత్రం 7:30 అప్పుడు చెప్తే డాక్టర్ గారు వచ్చి ఇంజక్షన్ చేయడం, నాకు ఆ ఛాతీలో మంట తగ్గిపోవడం కూడా జరిగింది. అయితే డాక్టర్ గారికి నాకేం జరిగిందో మా వాళ్ళకి చెప్పండి అని చెప్పేసి డాక్టర్తో కూడా నేను చెప్పడం జరిగింది. వారు డాక్టర్లు మా వారికి ఏ విధంగా చెప్పారంటే, మీ వారికి హార్ట్ అటాక్ వచ్చింది, ఒక క్షణం పాటు గుండె ఆగిపోయింది అని డాక్టర్లు మా వాళ్ళకి చెప్పడం జరిగింది. మా వాళ్ళు కూడా మేము హార్ట్ అటాక్ రాకముందే జాయిన్ అయ్యాం కదా, హార్ట్ స్ట్రోక్ ఎలా వచ్చింది అని అంటే బీపీ తగ్గించే క్రమంలో వచ్చిందని వాళ్ళు చెప్పడం. బీపీ ఎంత ఉందని మా వాళ్ళు అడిగితే 160 ఉన్నింది, 160 బీపీ తగ్గించే క్రమంలో మీ వారికి స్ట్రోక్ వచ్చిందని కూడా అక్కడ డాక్టర్లు చెప్పడం జరిగింది. అయితే నేను 13వ తేదీ జాయిన్ అయితే 17వ తేదీ నాకు యాంజియోగ్రామ్ చేయడం జరిగింది. యాంజియోగ్రామ్ చేసిన తర్వాత నాకు ఎంత బ్లాక్స్ ఉన్నాయని చెప్పి నేను అడిగితే నీకు మొత్తం బ్లాక్ అయిపోయినాయని డాక్టర్ నాకు చెప్పడం, ఆ ఫైల్ తీసుకోకపోతే నా చేతిలో నుంచి నర్సులు ఫైల్ తీసేసుకొని నా ఫైల్ నన్ను నా రిపోర్ట్స్ కూడా నన్ను చూడనీయకుండా చేయడం కూడా జరిగింది. అయితే హాస్పిటల్ వారు మా వాళ్ళకి మీ వారికి 100 మొత్తం బ్లాక్ అయిపోయినాయి, స్టెంట్స్ వేయాల్సిందేను అని మా వాళ్ళకి చెప్పడం, స్టెంట్లు వేయకపోతే ప్రాణానికి చాలా ప్రమాదం ఉంది, చిన్న వయసు లైఫ్ రిస్క్ ఉంది, చనిపోయే అవకాశం ఉందని కూడా మా వాళ్ళకి చెప్పడం, మా వాళ్ళు ఎంతో భయాందోళనకు గురై కూడా స్టెంట్లు వేయించడానికి వాళ్ళు సిద్ధపడడం కూడా జరిగింది. ఆ విషయం నాకు తెలియజేయడంతో కూడా నేను కూడా ఎంతో భయాందోళనకు గురయ్యి స్టెంట్లు వేసుకోవడమే కరెక్ట్ అని చెప్పి ఒకేసారి కూడా 2 స్టెంట్లు కూడా నాకు హాస్పిటల్ వారు వేయడం జరిగింది. అయితే ఇందులో ఒక నిజాన్ని గ్రహించాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. నిజంగా నాకు మొత్తం బ్లాక్ అయిపోయి ఉంటే, ప్రాణానికి ప్రమాదమే ఉంటే, నేను అక్టోబర్ 13వ తేదీన జాయిన్ అయితే నాకు ఇంజక్షన్ మధ్యాహ్నం 2:30 జాయిన్ అయితే రాత్రి 7:30 ఆ టైంలో ఇంజక్షన్ చేస్తే పెయిన్ రాకుండా ఇంజక్షన్, స్ట్రోక్ రాకుండా ఇంజక్షన్ చేయడం ఇలాంటివి జరిగింది.
నిజంగా నాకు అంత సీరియస్ ఉంటే, నేను చాలా వీడియోస్ చూశాను డాక్టర్లుగా యూట్యూబ్లో డాక్టర్లకి. హార్ట్ అటాక్ వచ్చిన వ్యక్తి మొదటి గంటలోనే ఎంతో గోల్డెన్ సమయంగా వాళ్ళు చెప్తున్నారు. వెంటనే ట్రీట్మెంట్ అనేది జరగడం కూడా ఎంతో ఉత్తమని కూడా ఎంతోమంది డాక్టర్లు చెప్తున్నారు. నేను వీడియోస్ కూడా చాలా చూశాను. అయితే నాకు నిజంగా అంత సీరియస్ ఉంటే నేను చేరిన వెంటనే నాకు యాంజియోగ్రామ్ కానీ వెంటనే స్టెంట్స్ కానీ ఇలాంటివి చేయాలి. అలాంటివి ఏం చేయకుండా 13వ తేదీ జాయిన్ అయితే 17వ తేదీ యాంజియోగ్రామ్ చేయడం, 19వ తేదీ స్టెంట్లు వేయడం ఇలాంటి నా విషయంలో జరిగాయి. పైగా మా వాళ్ళు ఎంత డబ్బులైనా సరే మేము పెట్టుకుంటామంటే వాళ్ళు డబ్బులు తీసుకుని ట్రీట్మెంట్ చేయకుండా ఆరోగ్యశ్రీ కింద ఎందుకు తీసుకున్నారో అర్థం కాని పరిస్థితి. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ కింద తీసుకుంటూనే ఆరోగ్యశ్రీ కింద వచ్చే స్టెంట్లు చాలా క్వాలిటీ ఉండవు, మీరు అదనంగా డబ్బులు పెట్టుకోండి అని చెప్పి ఆరోగ్యశ్రీ కింద బిల్లు తీసుకుంటూనే అదనంగా మా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని స్టెంట్లు వేయడం కూడా నాకు వేయడం జరిగింది. ఒకే సమయంలో 2 స్టెంట్లు వేయడం కూడా చేశారు నాకు. అలా వేయించుకోవడం కూడా కరెక్టో కాదో నాకైతే తెలియదు. ఇవి ఇన్ని ఇన్ని ఈ విధంగా హాస్పిటల్ వారు అబద్ధాలు చెప్పి పేషెంట్లకి భయాందోళనకి గురయ్యే విధంగా చేసి స్టెంట్ల వ్యాపారం చేస్తున్నారు. నా విషయంలో కూడా ఇదే జరిగింది. ప్రస్తుతం నెల్లూరులో కూడా ఇప్పుడు అలాంటి పరిస్థితి జరగడం కూడా జరిగింది. కాబట్టి మాకు ఎదురైనటువంటి ఇలాంటి సమస్య కావచ్చు, ఇలాంటి పరిస్థితులు ఎవరు కూడా ఎదుర్కోకూడదనే ఉద్దేశంతోనే హాస్పిటల్లో ప్రస్తుతం ఈ స్టెంట్ల వ్యాపారం జరుగుతుందని ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ, అలాగే ఎవరు కూడా ఛాతీలో మంట కావచ్చు, గుండె సమస్యలతో కావచ్చు, ఏ హాస్పిటల్లో జాయిన్ అయినా ఒకటికి 2 సార్లు ఆలోచించడమే కాకుండా ఒకరికిద్దరు డాక్టర్ల సలహాలు సూచనలు తీసుకొని ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం కూడా ఎంతో ఉత్తమం అనేది నా అభిప్రాయంగా తెలియజేసుకుంటూ, మేము ఎదుర్కొన్నటువంటి ఇలాంటి సమస్యలు మరెవరు కూడా ఎదుర్కోకూడదు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం కూడా జరిగింది. కాబట్టి అందరూ కూడా మీ ఆరోగ్యం పట్ల ఎంతో శ్రద్ధ వహించి హార్ట్ సమస్యలు వస్తే ఎంతో తొందరగా మీరు ఆ యొక్క సమస్య కోసం పరిష్కారం చేసుకునే విధంగా ఒకరికిద్దరు డాక్టర్ సలహాలు తీసుకొని మీ ఆరోగ్యం మీరు కాపాడుకోవాలని ఆలోచనతోనే నేను ఈ వీడియో చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో కూడా హార్ట్ స్ట్రోక్ వచ్చి స్టెంట్స్ వేసిన తర్వాత నేను ఎలాంటి డైట్ తీసుకొని నా యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకొని కోలుకున్నాను అనేది కూడా తెలియజేస్తాను అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.